Hyderabad నగర వ్యాప్తంగా వర్షాలు ఎడతెరిపి లేకుండా కురుస్తున్నాయి. దీంతో ప్రధాన రహదారులు, గల్లీలు, బస్తీలు జలమయం అవడంతో ప్రజలు అతలాకుతలమయ్యారు. ఇక హుస్సేన్ సాగర్, హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ నిండుకుండను తలపిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రియాంక అందిస్తారు.
వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకి ప్రధాన రహదారులు, బస్తీలు, కాలనీలు అన్ని కూడా జలమయమయ్యాయి. అయితే వరద నీటిని అంతా కూడా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ అలాగే హుస్సేన్ సాగర్ కి తరలిస్తున్నారు. వరద నీరంతా కూడా ప్రస్తుతం మనం చూడొచ్చు ఎలా పొంగి పొర్లుతుందో. ఈ వరద నీరంతా కూడా మూసికి తరలిస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వారంతా అంటే దిగువ ప్రాంతాల్లో ఉన్న ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అయితే మరోవైపు చూసుకున్నట్లయితే కూడా హైదరాబాద్ వ్యాప్తంగా రెడ్ జోన్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప బయటికి వెళ్ళకూడదని కూడా అధికారులు అయితే సూచించారు. మరోవైపు చూసుకున్నట్లయితే కూడా మరో రెండు మూడు రోజుల వరకు కూడా వర్షాలు ఇలానే కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ వెల్లడించింది. హైదరాబాద్ లో రెడ్ జోన్లు కూడా ప్రకటించారు కొన్ని చోట్ల. నార్త్ సైడ్ చూసుకున్నట్లయితే కూడా కూకట్పల్లి, మియాపూర్, అలాగే గాజుల రామారం, మేడ్చల్, మల్కాజగిరి తదితర ప్రదేశాల్లో అంతా కూడా భారీగా పడే వర్షాలు పడే అవకాశం ఉందని ఈ రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి కూడా వర్షాలు పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలంతా వీలంత త్వరగా లాగౌట్ చేసుకుని జాబ్స్కు వెళ్ళిన వారంతా కూడా వీలంత త్వరగా ఇళ్ల తమ ఇళ్లలోకి చేరి సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని కూడా అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఎప్పటికప్పుడు కమాండ్ కంట్రోల్ నుంచి కూడా రెయిన్ అలర్ట్ ని అలాగే ట్రాఫిక్ ఎక్కడ ఎలా ఉంది అనే దాని విషయాలపైన అయితే ప్రజలందరికీ కూడా మెసేజ్ల ద్వారా అయితే ఇన్ఫర్మేషన్ అందిస్తున్నారు అధికారులు కూడా. ఇటు హైడ్రా అలాగే జిహెచ్ఎంసీ, విద్యుత్ శాఖ, జలమండలి అన్ని అధికారులు అందరూ కూడా అధిక అన్ని అందరు అధికారులంతా కూడా అన్ని శాఖల సమన్వయంతో ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రజల భద్రతని దృష్టిలో పెట్టుకుని అయితే అన్ని ఏర్పాట్లు ముందస్తు జాగ్రత్త చర్యలన్నీ కూడా చేపట్టారు. ఇక్కడ చూసుకున్నైతే కూడా హుస్సేన్ సాగర్ లో ఎఫ్టీఎల్ పరిధి దాటి అయితే వరద నీరంతా కూడా ప్రవహిస్తుంది. ఆ వరద నీరంతా కూడా మూసీలోకి వదులుతున్నారు. తూముల ద్వారా, అలుగుల ద్వారా కూడా వరద నీరంతా మనం ప్రస్తుతం చూడొచ్చు ఎలా పొంగి పొర్లుతుందో. ఈ వరద నీరంతా కూడా వెళ్లి మూసీలో కలుస్తుంది కాబట్టి మూసి ఇంకా ఎక్కువగా ప్రవహించే ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి చుట్టుపక్కల ఉన్న లోతట్టు ప్రాంతాలు ఎవరైతే ఉంటారో మూసి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా అధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు. నగర వ్యాప్తంగా కూడా ఈరోజు సాయంత్రం ఎక్కువగా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అవసరం ఉన్నప్పుడే బయటికి రావాలని కూడా అధికారులు అయితే సూచించడం జరిగింది. మరోవైపు చూసుకున్నట్లయితే కూడా మొన్న కురిసిన వర్షానికి కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే రాకపోకలకి తీవ్ర అంతరాయం కలిగింది కాబట్టి ఆ దాన్ని దృష్టిలో పెట్టుకుని అయితే అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు చూసుకున్నట్లయితే కూడా ఇటు మ్యాన్హోల్స్ అలాగే ఆ నాలాలు పక్కన ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉండాలి. మాన్యువల్స్ కూడా ఇప్పుడు తెరిచి ఉండకూడదు అని కూడా అధికారులు అయితే జిహెచ్ఎంసీ కూడా జిహెచ్ఎంసీ సిబ్బంది కూడా సూచించడం జరిగింది. మొత్తానికి చూసుకున్నట్లయితే కూడా నగరంలో నార్మల్ గా చిన్న చినుకు పడితేనే కూడా ఎక్కడన్నా రోడ్లన్న పని అంతా కూడా వరద నీరు వచ్చేంత వచ్చి చేరిపోతుంది. అలాగే ట్రాఫిక్ కూడా గంటల కొద్దీ స్తంభించిపోతుంది కాబట్టి ప్రజలకి తీవ్ర అంతరాయం కలుగుతుంది. ఈ నేపథ్యంలో IT కారిడార్కి అంటే IT jobs కి వెళ్లేవారు ఎవరైతే ఉంటారో వారంతా కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలని కూడా ట్రాఫిక్ పోలీసు శాఖ అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరోవైపు చూసుకున్నట్లయితే కూడా ఈ రోజు పిల్లలందరికీ కూడా సెలవు ప్రకటించారు. మరో రెండు మూడు రోజుల వరకు కూడా వాతావరణం ఇలానే ఉంటుందని, అల్పపీడనం ఇంకా బలపడుతున్న నేపథ్యంలో భారీగా వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా తెలిపారు. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని జిల్లాలకి రెడ్ అలర్ట్ ని, ఆరెంజ్ అలర్ట్ ని, అలాగే ఎల్లో అలర్ట్ ని కూడా జారీ చేయడం జరిగింది. చాలా జిల్లాల్లో చూసుకున్నట్లయితే కూడా వాగులు, వంకలు అన్ని కూడా పొంగి పొర్లుతున్నాయి. నదుల పక్కన ఎవరైతే ఇళ్లలో ఉంటారో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. మరో రెండు మూడు రోజుల వరకు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి పరిస్థితే ఉంటుంది కాబట్టి ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కూడా హైదరాబాద్ మహానగరంలో కొన్ని చోట్లని రెడ్ జోన్ లో కూడా ప్రకటించారు. ఆ జిల్లా ఆ జోన్ లో ఉన్న ప్రజలంతా కూడా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని కూడా అధికారులు జారీ చేయడం జరిగింది. Saritha Priyanka, hmtv, Hyderabad.